Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎండబెట్టిన మామిడికాయ ముక్కలతో పప్పును ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. మనం మాగాయ అది పెట్టుకున్నప్పుడు మామిడికాయ ముక్కలు ఎండలో పెడతాము. అవి కొద్దిగా నిల్వ ఉంచుకుని మనకు ఎప్పుడైనా ఇంట్లో కూరలు లేనప్పుడు ఇలా మాగాయ పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ తీసుకుని అందులోకి నేను అయితే ఒక వంద గ్రాముల వరకు కందిపప్పును వేసుకున్నాను. మీరు క్వాంటిటీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పప్పును శుభ్రంగా వాష్ చేసి తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. మీకు ఈ మామిడికాయ ముక్కలు ఎలా ఎండబెట్టుకోవాలో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు వంద గ్రాముల పప్పుకి ఒక గుప్పెడ వరకు మామిడికాయ ముక్కలు తీసుకుంటే సరిపోతుంది. పులుపుని బట్టి వీటిని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను ఒక గ్లాసులోకి కానీ లేదంటే చిన్న గిన్నెలోకి కానీ వేసుకుని ఈ పప్పు మధ్యలోకి పెట్టేసుకోవాలి. అప్పుడు రెండు కూడా మెత్తగా ఉడికిపోతే మనకు టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్లో కూడా ఒక కొద్దిగా వాటర్ వేసుకుని తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా చేసుకుని పప్పులో వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక టూ లేదా త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. ఒక రెండు లేదా మూడు విజిల్స్కి పప్పు మామిడికాయ ముక్కలు ఉడికిపోతాయి. ఇప్పుడు విజిల్ వచ్చి చల్లారిన తర్వాత మనం మూత తీసి ఇవన్నీ ఉడికినాయో లేదో చూసుకోవాలి. చూసారా, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా అయితే కనుక మనకు టైం సేవ్ అవుతుంది, అలాగే వంట కూడా గమ్మున అయిపోతుంది. ఇప్పుడు పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకే ఈ మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పులో మనం సాల్ట్ వేసుకోకూడదు, ఎందుకంటే ముందుగా మామిడికాయ ముక్కలు ఊరబెట్టినప్పుడు ఉప్పు వేసేస్తాం కాబట్టి ఇంకా ఉప్పు వేయనవసరం లేదు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపు దినుసులు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు వెల్లుల్లిపాయలు తినము కాబట్టి ఈరోజు నేను తాలింపులో వెల్లుల్లిపాయలు వేసుకోలేదు. ఇప్పుడు పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పప్పును వేసేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని వీటిని మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పు ముందు ఇలా పలచగా ఉన్నా సరే చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. అందుకని కొద్దిగా పలచగా ఉంచుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. కారం ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఈ పప్పును ఉడకనివ్వాలి. సాల్ట్ మ్యాక్సిమం సరిపోతుంది, లేదంటే ఒకసారి టేస్ట్ చూసుకుని కావాలనుకుంటే కొద్దిగా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పప్పు మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడుకుతున్నప్పుడు చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకుని దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ ముక్కల పప్పు రెడీ అయిపోయింది. వీటిని మేము ఉప్పులో బద్దల పప్పు అని కూడా అంటాము. ఇలా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ మామిడికాయ పప్పు తిన్నట్టే ఉంటుంది. ఇలా ఎండబెట్టేసుకుంటే మనకి మామిడికాయ ముక్కలు చాలా రోజులు, సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా నిల్వ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ మామిడికాయ ముక్కల పప్పు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.